Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధార సరికొత్త ప్రేమ కథ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిషి వసుధారని వెతుక్కుంటూ పట్నం అయితే వస్తాడు. ఇక రిషి దగ్గర వసుధార చిన్నప్పటి ఫోటో, వాళ్ళ అమ్మ నాన్న ఫోటో అయితే ఉంటుంది. ఇక ఆ ఫోటోని కనిపించిన వాళ్ళందరికీ చూపిస్తూ వీళ్ళ వీళ్ళు ఎక్కడున్నారో మీకు తెలుసా అన్నట్టుగా వెతుకుతూ ఉంటాడు. కానీ అంత పెద్ద పట్నంలో రిషి ఎంత వెతికినా వసుధార వాళ్ళు ఎలా కనిపిస్తారు, ఎవరు మాకు తెలియదంటే తెలియదని చెప్తూ ఉంటాడు. దాంతో రిషి చాలా నిరుత్సాహపడతాడు. వసుధార, నువ్వెక్కడున్నావు వసుధార, అయినా నన్ను వదిలేసి వెళ్ళాలని నీకెలా అనిపించింది? ఈ స్నేహితుడితో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎక్కడున్నారో ఫోన్ చేసి అని చెప్పి బాధపడుతూ, ఏది ఏమైనా మిమ్మల్ని తీసుకొని నేను మా ఊరికి వెళ్తాను, మా నాన్నకి మాట ఇచ్చాను, ఆయన మనశ్శాంతిగా సంతోషంగా ఉండాలంటే మీరు తిరిగి ఊరికి రావాలి, మిమ్మల్ని మా నాన్నగారు చూడాలి, అప్పుడే ఆయన హ్యాపీగా ఉంటారు. ఇంత సంపాదించి ఇంత చేసినా మా నాన్నకి మీరు లేరన్న బాధ తప్ప ఇక ఆయనకి ఏ ఎంత ఆస్తున్నా ఏం పట్టట్లేదు అని చెప్పి బాధపడుతూ ఇక అక్కడే ఒక రూమ్ తీసుకొని ఇక వసుధార వాళ్ళని రోజు అలా వెతుకుతూ ఉంటాడు. ఒకరోజు అనుకోకుండా రిషి వసు ఎదురెదురు పడతారు. దాంతో ఇక వసుధార రిషి అలా ఎదురుగా వస్తూ ఉండడంతో రిషి తన దారికి అడ్డుగా వస్ వస్తున్నట్టు వసుధార కనిపిస్తుంది. దాంతో వసుధార, ఏ మిస్టర్ కళ్ళు కనిపించడం లేదా, ఏంటి అలా అమ్మాయి కనిపిస్తే పై పైకి వస్తావా అని అంటుంది. దాంతో Rishi, hello excuse me miss, నేను అసలు మీరు వస్తున్నది గమనించలేదు, నేనేదో నా ఆలోచనలో ఉండి ఇటువైపుగా వస్తున్నాను, మీరు వచ్చేది నేను చూడలేదు అని అంటుండడంతో వస్తారా, అవునవును ఆడపిల్లతో ఇక మిస్బిహేవ్ చేసిన తర్వాత ఇలా కాకుండా ఇంకెలా చెప్తారులే, అయినా మీ అబ్బాయిల బుద్ధి నాకు తెలీదా, ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు అని చెప్పి గొడవ పడుతుంది. దాంతో రిషి, హలో ఏంటండి మీరు పొద్దున్నే నాతో గొడవ పెట్టుకోవాలని ఇంట్లో నుంచి బయటకు వచ్చారా ఏంటి అని అంటుండడంతో వస్తారా, అవునవును నాకు ఇంకేం పనుంది, నీతో గొడవ పెట్టుకోవడమే కదా పని, అయినా నీతో నాకు మాటలేంటి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే రిషి, ఏంటి అసలు అమ్మాయి అలా మాట్లాడుతుంది, ఎంత పొగరు, అయినా నేను వసుధార గురించి ఆలోచిస్తూ వస్తూ అమ్మాయిని చూడలేదు, అయినా నా వసుధార ఇలాంటి పొగరుబోతయ్యో అయితే అయి అస్సలు ఉండదు, నా వసుధార ఎంత అనుకోవా, ఎంత మంచితనం, అయినా నా వసుధార ఎక్కడ, ఈ అమ్మాయి ఎక్కడ అని చెప్పి ఇక ఆ ఫోటోని చూసుకొని వసుధార చూసావా ఆ అమ్మాయి ఎలా మాట్లాడిందో అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా అలా రిషి వసు ఒకరికొకరు అలా ఎదురవుతూనే ఉంటారు. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఎదురైనప్పుడల్లా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక రిషి కూడా వసుధార పైన అసలు ఎంత పొగరుబోతా అమ్మాయి అని చెప్పి మనసులో అయితే తన పైన ఇక పొగరుబోతా అమ్మాయి అని చెప్పి ఫిక్స్ అయిపోతాడు. ఇక వసుధార కూడా అంతే.
ఈ అబ్బాయి అసలుకి ఎంత స్టైల్, యాటిట్యూడ్, అలాగే మా అమ్మాయి కనిపిస్తే చాలు అసలు తనకి కళ్ళు అయితే అస్సలు కనిపించవు అన్నట్టుగా తప్పుగా అయితే ఇద్దరు ఒకరినొకరు అపార్థం చేసుకుంటారు. ఇక రిషి మాత్రం ఎక్కడున్నా వస్తారా, ఒక్కసారి కనిపించి వస్తారా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక రిషి అక్కడే తన ఫ్రెండ్స్తో వాళ్ళందరితో ఆ ఫోటో చూపించి, అరే వీళ్ళు మా పక్కింట్లో ఉండేవాళ్ళు, అలాగే తను నాకు చాలా స్పెషల్ రా అని చెప్పి చెప్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా వెతికితే వాళ్ళు ఎప్పటికి కనిపిస్తారా, వాళ్ళ ఫోటో ఫేస్బుక్లో అలాగే ఇంకా మనకు తెలిసిన సోషల్ మీడియాలో పెడదాము, అప్పుడు తొందరగా కనుక్కోవచ్చు అని అంటుండడంతో రిషి వద్దురా అలా బాగుండదు, అయినా నేను వాళ్ళని కనిపెట్టగలనని నమ్మకం అయితే ఉంది, ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళ ఫోటో అదంతా ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో తప్పుగా అని చెప్పి అంటాడు. దాంతో తప్పేముందిరా, ఈ రోజుల్లో మనకి ఏదన్నా పని ఫాస్ట్గా కావాలంటే సోషల్ మీడియానే అతనికి కరెక్ట్ ప్లాట్ఫామ్ అని అంటుండడంతో లేదు లేదు నేనైతే అలా చేయనురా అని చెప్పి అంటాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ సరే నీకైతే వాళ్ళు దొరికినట్టే అని అంటుండడంతో నాకు నమ్మకం ఉందిరా, నా వస్తారా నాకు దొరుకుతుందన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక రిషి నిరుత్సాహపడకుండా అలానే ఇక వస్తార కోసం వాళ్ళ కోసం అయితే వెతుకుతూ ఉంటాడు. ఆ తర్వాత వసుధార రిషి వాళ్ళు రిషి ఉంటున్న రూమ్ కింద వాళ్ళ ఇంట్లో పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి అయితే వస్తూ ఉంటుంది. రిషి అలా తనని ఒకరోజు చూస్తాడు. ఇక ఏ పొగరు పోతాయి పిల్లలకి ట్యూషన్ చెప్తుంది, తను ట్యూషన్ చెప్తే ఆ పిల్లలు కూడా తనలాగే పొగరుబోతుల్లా తయారవుతారు అని చెప్పి చూస్తూ ఉంటే వస్తారా, ఏ మిస్టర్ ఇక్కడ నిలబడి ఏం చూస్తున్నావు, అయినా నీకు ఇక్కడేం పని అంటుండడంతో హలో ఎక్స్క్యూజ్ మీ మిస్, నేను ఇక్కడ పైన రూమ్లో అద్దెకు ఉంటున్నాను, అయినా పైకి వెళ్తూ అలా ఆగాను, ఏంటి అసలు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటావు అని అంటుండడంతో అవునా నువ్వు ఇక్కడే ఉంటున్నావా, అయినా నువ్వు ఇక్కడ ఉంటున్నట్టు తెలిస్తే నేను అసలు వీళ్ళకి ట్యూషన్ చెప్పడానికి వచ్చేదాన్నే కాదు అని గొనుక్కుంటూ ఉంటుంది. రిషి ఏం మాట్లాడుతున్నావు అని అంటుండడంతో ఏం లేదు మహానుభావ, తమరు ఇంకా దయచేస్తే నేను పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటానని అంటుంది. రిషి అయినా తనతో నాకేంటి అని చెప్పి అక్కడి నుంచి అయితే పైకి వెళ్తాడు తన గదిలోకి. ఇక గదిలోకి వెళ్ళి లాన్లో అలా కూర్చొని బయట వస్తారా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ ఇక వస్తారా ఎక్కడున్నా వస్తారా అని మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆ ఫోటో అలా గాలికి ఎగిరి కింద అయితే పడుతుంది. దాంతో ఇక వస్తారా ఏంటి ఏదో ఫోటోలా ఉంది నుంచి కింద పడింది చూద్దామని ఆ ఫోటోని దగ్గరగా వెళ్ళి పట్టుకోబోతుండగా రిషి వచ్చి లాక్కుంటాడు. దాంతో వస్తారా ఏ ఏంటది అని అంటుంటే ఇది నా పర్సనల్ ఫోటో, నువ్వు చూడాల్సిన అవసరం లేదు అని అంటుండడంతో ఇక వస్తారా ఓహో గర్ల్ ఫ్రెండ్ ఫోటో అయి ఉంటుంది అని చెప్పి మనసులో ఆలోచిస్తూ తర్వాత కథలో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.